pratidhwani కి స్వాగతం. కేంద్ర బడ్జెట్ కేటాయింపులు ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణ ఆశలకు కొత్త ఊపిరిలు అందించాయి. రాజధాని అమరావతి, రాష్ట్ర జీవనాడి పోలవరం పూర్తి మా బాధ్యతే అన్న కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి మరికొన్ని వరాలు కూడా అందించింది. మరి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి కొండంత భరోసానిచ్చింది. పారిశ్రామిక నడవాలకు నిధులతో పాటు వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ అన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాటతో సీమ జిల్లాల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. మరి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి ఏంటి? దశాబ్దాలుగా రాయలసీమ జిల్లాల ప్రజలు ఏం కోరుకుంటున్నారు? గడిచిన 5 ఏళ్లుగా వైకాపా ఏం చేసింది? రాష్ట్రంలో కొత్తగా కొలువుతీరిన కూటమి ప్రభుత్వం సీమ స్వప్నాల సాకారం దిశగా కేంద్రంతో కలిసికట్టుగా ఇంకా ఏం చేయబోతోంది? ఇదే అంశంపై నేటి pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు టి లక్ష్మీనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధి అధ్యయన వేదిక కన్వీనర్, నవీన్ కుమార్ రెడ్డి గారు, రాయలసీమ పోరాట సమితి కన్వీనర్. ముందుగా లక్ష్మీనారాయణ గారు, బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి దక్కిన ప్రాధాన్యం అక్కడి అభివృద్ధికి ఎలా ఉపయోగపడబోతోంది? ఈ విషయంలో బడ్జెట్కు ముందు ఢిల్లీ స్థాయిలో ముఖ్యమంత్రి సంప్రదింపులు ఎలాంటి ఫలితాలిచ్చాయి?
రాయలసీమ కరువు పీడిత ప్రాంతం, వెనుకబడినటువంటి ప్రాంతం. పారిశ్రామిక అభివృద్ధి చాలా తక్కువ. రేణిగుంట దగ్గర రైల్వే వ్యాగన్ రిపేర్ వర్క్షాపు గతంలో కేంద్ర ప్రభుత్వం నెలకొల్పింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నది. అనంతపూర్ జిల్లాలో సరిహద్దుల్లో కియా కార్ల పరిశ్రమ రావడం పారిశ్రామిక అభివృద్ధికి వేగంగా అడుగులు పడతాయని ఆశించారు. కానీ గడచిన 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి కొత్త పరిశ్రమ రాకపోగా ఉన్న పరిశ్రమల్ని వెళ్ళగొట్టేటువంటి ఒక ద్వేషపూరితమైనటువంటి వాతావరణం నెలకొన్నది. ఈ నేపథ్యంలో బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని ప్రస్తావన చేయడం, రాయలసీమ ఉత్తరాంధ్ర అభివృద్ధి ప్యాకేజీ ప్రకాశం జిల్లాతో కూడినటువంటి 8 జిల్లాలకి అభివృద్ధి ప్యాకేజీని అమలు చేస్తామని మాట వరుసకైనా చెప్పడం, హైదరాబాదు బెంగళూరు పారిశ్రామిక కారిడారు ఆ ప్రాంతంలో ఓర్వకల్లు, అలాగే విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తి ప్రాంతంలోను, శ్రీకాళహస్తి ఏర్పేడు ప్రాంతంలో, శ్రీ సిటీ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఊరట కలిగిస్తున్నటువంటి కాస్త ఆశలను చిగురింపజేయడానికి దోహదపడేటువంటి అంశాలుగా నేను చూస్తున్నాను. ఇక్కడ మానవ వనరులు ఉన్నాయి పుష్కలంగా, అలాగే భూములు, విస్తారంగా భూములు ఉన్నాయి. అక్కడ సమస్య అంతా కూడా నీటి సమస్య. హంద్రీనీవా, తెలుగుగంగ, గాలేరునరి ప్రాజెక్టులు, వెలుగొండ ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. వాటిని యుద్ధ ప్రాతిపదికపైన పూర్తి చేసుకుంటే నీటి సమస్యను కూడా పరిష్కరించుకోవచ్చు. ఇవాళ అందులో బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిని విస్తరిస్తానని చెప్పడం కూడా చాలా మంచి ప్రతిపాదన. ఆ జాతీయ రహదారికి వెంట అనేక పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. ముంబై చెన్నై జాతీయ రహదారి railway line, Hyderabad Bengaluru railway line జాతీయ రహదారి, మద్రాసు చెన్నైకి ఈరోజు జాతీయ రహదారులు అనేక వైపుల నుంచి ఉన్నాయి. హైదరాబాద్ నుంచి, విజయవాడ వైపు నుంచి, వాటన్నింటితో అనుసంధానం రాయలసీమ ప్రాంతానికి ఉన్నది. బెంగళూరు, హైదరాబాదు, చెన్నైతో పాటు అంతర్జాతీయ విమానాశ్రయాలు తిరుపతి, కడప, పుట్టపర్తి, కర్నూలులో విమానాశ్రయాలు ఉన్నాయి. అందువల్ల వీటన్నింటినీ ఖనిజ సంపద ఉన్నది, అటవీ సంపద ఉన్నది. ఈ నేపథ్యంలో కేంద్రం ప్రతిపాదనలు, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి ప్రయత్నాలు సఫలీకృతం కావాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి. నవీన్ కుమార్ రెడ్డి గారు, రాయలసీమ ప్రాంత హక్కుల కోసం ఎంతో కాలంగా పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను చూస్తామని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? సీమ మేలు కోసం జరుగుతున్న ప్రయత్నాలపై స్థానిక ప్రజలేమనుకుంటున్నారు?
ఆంధ్రప్రదేశ్కే కాకుండా అత్యంత వెనుకబడిన ప్రాంతమైనటువంటి రాయలసీమకి ఈరోజు ప్రత్యేక నిధులు ఇస్తాము అని చెప్పి ప్రకటించడంతో ఈరోజు మేము ఎంతో కూడా సంతోషించాము. మనస్ఫూర్తిగా ఎన్డీఏ కూటమికి మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ రాష్ట్రం 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో పూర్తిగా అభివృద్ధి అనేది కుంటుపడిపోయిందండి, వెంటిలేటర్లోకి వెళ్ళిపోయింది. అందువల్ల రాయలసీమకు ఏదైతే మనం నిధులు కేటాయించి ఇక్కడ పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసి నిరుద్యోగ సమస్యను తీరుస్తాము అని చెప్పని ప్రకటించడం నిజంగా రాయలసీమ ప్రాంత ప్రజలకు నిజంగా ఇది వరాల జల్లు అండి. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ కూటమి ఈసారి ఖచ్చితంగా అన్ని ప్రాంతాలతో పాటు రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది అన్నటువంటి నమ్మకం మాకుంది. ఎందుకంటే గతంలో జగన్ హయాంలో ప్రారంభించినటువంటి అనేక పరిశ్రమలండి, విశాఖ చెన్నై పారిశ్రామిక వాడలో అయితే వైఎస్ఆర్ జిల్లాలో కొప్పర్తిలో 5,700 ఎకరాల్లో పారిశ్రామిక వాడ ఏర్పాటు కోసం భూములు ఇవ్వడం జరిగింది. దానికోసము సుమారు 25,000 కోట్ల పెట్టుబడితో 75,000 మందికి ఉపాధి కల్పించే ఆ ఫ్యాక్టరీని నామరూపాలు లేకుండా చేసేశారు. అలాంటివి ఈరోజు మళ్ళా పునర్జీవం సంపాదించుకుంటున్నాయి. బీటెక్ చేసిన వ్యక్తి ఈరోజు పక్క రాష్ట్రాలకు పోయి 20-30 వేలకు జీతాలకు పోతున్నారు. అదేవిధంగా ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో అనేక మంది 10వ తరగతి చదివిన వాడి కనీసం ఉపాధి దొరికే పరిస్థితి లేదు. అలాంటి వాళ్ళకు కూడా ఈరోజు ముద్రా లోన్స్ అని తీసుకొచ్చారండి. 10 లక్షల రూపాయలు గతంలో రుణాలు ఇచ్చేవాళ్ళు ముద్రా లోన్స్ కింద, దాన్ని 20 లక్షల రూపాయలకు పెంచారు. అంటే ఆర్థికంగా ప్రతి పేద కుటుంబాన్ని కూడా ఆదుకునేదానికి రాయలసీమ ప్రాంతంలో ఈ ముద్రా లోన్స్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి.
ఓకే
ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అండి, దాంతో అది కానీ వచ్చింటే ఈరోజు 75,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కలిగేదండి. దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. ఈరోజు మేము ఎన్డీఏ గవర్నమెంట్కి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేయడం జరిగి దాన్ని కూడా అంచెలంచెలుగా మేము తీసుకొస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగిందండి. మేము ఒకటే కోరుకుంటున్నాం, మాకు రాయలసీమకు రైల్ కనెక్టివిటీ ఉంది, ఎయిర్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఏదైతే మెట్రోపాలిటన్ సిటీస్ ఉన్నాయో బెంగళూరు కానీ, చెన్నై కానీ, తెలంగాణ కానీ అన్నిటికీ అన్ని మార్గాలు ఉన్నాయి. ఖనిజ సంపద ఉంది, ప్రకృతి సంపద ఉంది, వనరులు ఉన్నాయి, అటవీ సంపద ఉంది. ఈరోజు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎర్రచందనం దేశంలో ప్రపంచంలో ఎక్కడా దొరకదండి. దాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుంది. కానీ ఎర్రచందనాన్ని వైకాపా ప్రభుత్వంలోని నాయకులు స్మగ్లర్స్లా మారిపోయి పూర్తిగా కొల్లగొట్టేశారండి.
ఓకే అండి.
వాటన్నిటినీ అరికట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం అవుతుందన్నటువంటి ఆశలు ఈరోజు రాయలసీమ ప్రాంతంలో చిగురిస్తున్నాయండి.
ఓకే లక్ష్మీనారాయణ గారు, విశాఖ, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు పారిశ్రామిక నడవాల్లో భాగంగా కేంద్రం ఏదైతే సాయం చేస్తామందో ఓర్వకల్లు, కొప్పర్తి ఇండస్ట్రియల్ నోడ్లు రెండూ సీమ ప్రాంతాల్లోనే ఉన్నాయి. అవి పూర్తయితే కనుక సీమ జిల్లాల్లో ఎలాంటి మార్పు వస్తుంది?
తప్పనిసరిగా పారిశ్రామిక అభివృద్ధి రాయలసీమ వెనుకబడినటువంటి ప్రజానీకాన్ని అభివృద్ధిలో భాగస్వాములు చేయడానికి ఇతోధికంగా దోహదపడతాయి. కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు పారిశ్రామిక వాడగా దాన్ని అభివృద్ధి చేసి కొత్త కొత్త పరిశ్రమలు అక్కడ వచ్చేటట్టుగా చేయగలిగితే, దానికి తోడు రైల్వే వ్యాగన్ వర్క్షాపు కర్నూలు సమీపంలోనే నిర్మాణంలో ఉన్నటువంటి దాన్ని త్వరితగతిగా పూర్తి చేస్తే, కడప జిల్లాలో ఇవాళ కొప్పర్తి దగ్గర పారిశ్రామిక వాడను అభివృద్ధి చేయడంతో పాటు కడప ఉక్కు కర్మాగారం, దానికి గోపులాపురం దగ్గర ముడి ఖనిజ పుష్కలంగా లభిస్తూ ఉంది అనంతపూర్ జిల్లా, బళ్ళారి జిల్లా సరిహద్దుల్లో. దాన్ని ఆధారంగా చేసుకునే కడప ఉక్కు ఫ్యాక్టరీని ప్రతిపాదించడం జరిగింది. రాయలసీమకు నడిబొడ్డు కడప. ఆ కడప జిల్లాలో కడప ఉక్కు కర్మాగారం వచ్చి కొప్పర్తి పారిశ్రామిక వాడను అభివృద్ధి చేస్తే, కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు ఆ రైల్వే వర్క్షాప్ను అభివృద్ధి చేస్తే చాలా ఉపాధి అవకాశాలు వస్తాయి. యువత, నిరుద్యోగ యువత ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సిన అవసరం లేదు. అలాగే అన్నమయ్య జిల్లా, కొత్తగా ఏర్పడిన అన్నమయ్య జిల్లాలో బెరైటీస్, గ్రే బెరైటీస్ ఉన్నాయి. రైల్వే కోడూరు సమీపంలో ఉన్న మంగంపేటలో మిత్రులు చెప్పినట్టు ఎర్రచందనం ఉన్నది. వాటిని ఆధారంగా చేసుకుని పరిశ్రమలను అభివృద్ధి చేస్తే, ఉద్యానవన పంటలు ఉన్నాయి, పండ్ల తోటలు అధికంగా ఉన్నాయి. వ్యవసాయాధార పరిశ్రమలు నెలకొల్పితే ఉపాధి అవకాశాలు ఇతోధికంగా సృష్టించడానికి అవకాశం ఉన్నది. ఈరోజు ఓడరేవు కృష్ణపట్నానికి డైరెక్ట్గా రైల్వే లైన్ కూడా ఓబులాపురం అలాగే ఓబులవారిపల్లి కృష్ణపట్నానికి ఈ రైల్వే లైన్ కూడా వేశారు. ఈరోజు కాకపోతే ప్యాసింజర్ రైలు నడపడం లేదు, రవాణా రైలు గూడ్సులు మాత్రమే నడుపుతున్నారు. దాన్ని మరింత అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
నవీన్ కుమార్ రెడ్డి గారు, గడిచిన 5 ఏళ్లు ఇదే ప్రాంతానికి చెందిన వ్యక్తి సీఎంగా ఉన్నారు. 20 సార్లకు పైగా ఢిల్లీ కూడా వెళ్ళొచ్చారు. అప్పుడు ఆయన ఏం సాధించారు? కూటమి ప్రభుత్వం కొలువు తీరిన నెల వ్యవధిలోనే ఈ మార్పును ఎలా సాధించి చూపగలిగారు?
మీరు అన్నట్టు మేడం, గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతవాసి. ఆయన ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేసింది 20 సార్లు కేవలం వాళ్ళ స్వప్రయోజనాల కోసం సొంత కేసుల నుంచి బయటపడేందుకు ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేశారు తప్ప ఈ రాష్ట్రానికి కానీ వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమకి నిధులు తీసుకొస్తాము, పారిశ్రామికవేత్తల్ని పిలిపించుకుంటామన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారు చేయలేదు. ఆయన మంది మార్బలం ఎవరైతే ఎంపీలుగా గెలిచారో ఏ ఒక్క ఎంపీ కూడా అండి ఆడ ఢిల్లీలో కూర్చొని పైరవీలు చేసుకుంటూ ఆడ కాంట్రాక్టులు దక్కించుకునే దానికి ఎంతోమంది ఈ జిల్లా నుంచి, ఈ రాయలసీమ ప్రాంతం నుంచి పోయిన ఎంపీలంతా కూడా వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకున్నారే కానీ ఈ రాయలసీమకి గత ప్రభుత్వంలో ఒరిగింది శూన్యం అండి. అదే ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట మీద ఉన్నారండి. మనం ఈ రాష్ట్రాన్ని, రాయలసీమని అభివృద్ధి చేసుకోవాలి. అందులో భాగంగా నరేంద్ర మోడీ గారిని ఈరోజు ఒప్పించి మెప్పించి అఖండ మెజార్టీతో గెలిపించి ఈరోజు రాయలసీమకు కావాల్సినటువంటి నిధులను రాబట్టే దానిలో ఎంతో గట్టిగా కృషి చేస్తున్నారు అన్న దానికి బడ్జెటే నిదర్శనం అండి. ఈరోజు రాయలసీమ గురించి కానీ, ఆంధ్రప్రదేశ్ గురించి కానీ, అమరావతి గురించి కానీ, ప్రాజెక్టుల గురించి కానీ, నిరుద్యోగ సమస్య గురించి కానీ, వ్యవసాయ రంగం గురించి కానీ ఈ బడ్జెట్లో రాయలసీమ ప్రాంతం గురించి చర్చించారు అంటే అది నిజంగా ఎన్డీఏ కూటమి ఈరోజు ప్రజలకి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజు మనం కనబడుతోందండి అభివృద్ధి అనేది ఈ 45 రోజుల్లోనే వాళ్ళు ఏ విధంగా రాత్రింపగళ్ళు కష్టపడి ప్రాజెక్టులు మనం పూర్వ వైభవం తీసుకురావాలి. ముఖ్యంగా రాయలసీమలో కడప ఫ్యాక్టరీ అండి, ఉక్కు కర్మాగారం, దానికి పునాది రాయి వేసి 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 గత ముఖ్యమంత్రి ప్రారంభించకుండానే దిగేశాడు. ఈరోజు దాని మీద ఫోకస్ పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఖనిజ సంపద ఉండాది, ఆ ఉక్కు ఫ్యాక్టరీ కానీ వచ్చిందంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయి కడప జిల్లా ప్రాంతంలో, వాళ్ళ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రజలకంతా అండి. అదేవిధంగా ఈరోజు నీటి ప్రాజెక్టులు ఉన్నాయి, గాలేరు నగరి కానీ హంద్రీనీవా కానీ గతంలో మేము చూసామండి. సాక్షాత్తు కుప్పం చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీలో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక సినిమా సెట్టింగ్ లాగా ఈరోజు నీళ్లు వచ్చేసాయని చెప్పని గేట్లు ఎత్తేసి ఆ తల్లారగుందికి నీళ్లు ఎండిపోయాయి కాలువలో.
ఎస్
అంటే ఆ రోజు మభ్యపెట్టి ప్రజల్ని అరచేతిలో వైకుంఠం చూపించి అధికారంలోకి రావాలని ప్రయత్నించారు. ప్రజలు చాలా విజ్ఞులు, 5 సంవత్సరం అవకాశం ఇచ్చారు. ఆ రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేశారో ఇక చాలు అని చెప్పని బాయ్ బాయ్ జగన్ అని చెప్పి ఈరోజు ఎన్డీఏ కూటమికి అఖండ మెజార్టీతో గెలిపించారు. కాబట్టి రాయలసీమ ప్రాంతం అతి త్వరలో సస్యశ్యామలం కాబోతోంది.
లక్ష్మీనారాయణ గారు, వాస్తవానికి కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్క్ను పాత ప్రభుత్వం హయాంలోనే ప్రతిపాదించిన అలాంటి భేషజాలకేం పోకుండా కూటమి ప్రభుత్వంలోనూ కేంద్రంతో సంప్రదింపులు జరిపి నిధులు సాధించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. దీన్ని మీరెలా చూస్తారు?
అది విఘ్నతతో కూడినటువంటి చర్య. ప్రభుత్వం అనేది ఒక కొనసాగింపుగా ఉంటుంది. ఎవరు ముఖ్యమంత్రి, ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చింది అనేటువంటిది అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గతంలో హైదరాబాదులో అలాంటి కృషి వల్లనే హైదరాబాద్ మహానగరంగా ఎదిగింది, అభివృద్ధి చెందుతూనే ఉన్నది. ఆ అభివృద్ధికి ఆటంకాలు కలిగించేటువంటి చర్యలకు ఏనాడు ఎవరూ పూనుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలని కొనసాగించడానికి బదులు వాటికి అవరోధాలు సృష్టించి వాటిని అసలు ప్రజల దృష్టిలోనే ఉండకూడదనేటువంటి దుర్బుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. కియా పరిశ్రమ పట్ల ఎలాంటి వైఖరి ప్రదర్శించారో మనం చూసాం. కడప ఉక్కు ఫ్యాక్టరీకి ఎక్కడ శంకుస్థాపన చేస్తే ఏంటి, ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు అక్కడికి ఇక్కడికి మార్చేసి 2 సార్లు శంకుస్థాపన చేశారు. కానీ ఇటుక రాయి వేయలేదు అక్కడ. అలాగే కొప్పర్తి దగ్గర కూడా పారిశ్రామిక వాడగా నామకరణం చేశారు. కానీ దానికి చేయాల్సినటువంటి పనులు పెట్టుబడులు పెట్టి మౌలిక సదుపాయాలు కల్పించలా. నీటి వసతిని తీసుకొస్తామన్నారు భీమఠం దగ్గర నుంచి. పూర్తి స్థాయిలో ఆ పనులకు నిధులు కేటాయించి పనులు చేశారా? లేదు. మాటలు చెప్పారు కానీ చేయలేదు అటువంటివి కూడా. మీకందరికీ తెలుసు, కియా పరిశ్రమ అధినేతలకి, యాజమాన్య ప్రతినిధులకి ఆ వైఎస్ఆర్సీపీ ఎంపీ పిస్టల్ ఎదురు చూపెట్టి బెదిరించడం జరిగింది. దాని పర్యవసానంగానే వాళ్ళ విస్తరణ కార్యక్రమాలు కూడా మానుకున్నారు. ఈరోజు నవీన్ కుమార్ రెడ్డి గారు ప్రస్తావన చేశారు, బెల్ విద్యుత్ పరికరాల సంస్థ కేంద్ర ప్రభుత్వం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. కానీ అక్కడ మోడీ గారు వచ్చేటప్పటికి దాన్ని విరమించుకున్నారు. దాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అలాగే అనేక పరిశ్రమలు రావడానికి రాయలసీమ ప్రాంతంలో అవకాశాలు ఉన్నాయి. కానీ పారిశ్రామిక రాయితీలు ఇవ్వాలి. అక్కడ కావాల్సింది జిఎస్టీ కానీ, ఆదాయ పన్ను కానీ, ఎక్సైజ్ డ్యూటీ కానీ, ఇవన్నీ కూడా 100కు 100% రాయితీ ఇవ్వాలి. అప్పుడే వెనుకబడినటువంటి ప్రాంతంలో పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడులు పెడతారు. దానికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు పెట్టాలి, పెట్టుబడులు పెట్టాలి, కడప ఉక్కు ఫ్యాక్టరీ లాంటిది పెట్టాలి. ఈరోజు విశాఖలో అభివృద్ధి చెందిందంటే విశాఖ ఉక్కు కర్మాగారం ముఖ్యమైనటువంటి భూమిక పోషించింది. వీటికి తోడు హత్యా రాజకీయాలు ఉన్నాయి. ఈ హత్యా రాజకీయాలు దారుణంగా రాయలసీమ వెనుకబాటుతనానికి కారణం. ఆ హత్యా రాజకీయాలపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి, వాటిని అరికట్టాలి, నిరోధించాలి.
నవీన్ కుమార్ రెడ్డి గారు, మీ జిల్లాలో ఉన్న శ్రీ సిటీ కావచ్చు, లేదంటే మీ పొరుగున ఉన్న అనంతలోని కియా కార్ల పరిశ్రమ కావచ్చు, అవి వచ్చిన తర్వాత అక్కడి ప్రజల జీవన స్థితిగతుల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి? అలాంటి ప్రాజెక్టులు సాకారం కావాలంటే ఎలాంటి రాజకీయ సంకల్పం అవసరం?
మీరు అన్నట్టు అనంతపురం కానీ ఇవన్నీ కూడా కరువుకి కేర్ ఆఫ్ అడ్రస్లు. వాళ్ళకి బతుకు తెరువు, ఆ నీళ్ళు జీవనాధారం వచ్చి వ్యవసాయం. అక్కడ నీళ్లు లేనప్పుడు ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కియా పరిశ్రమని తీసుకురావడంతో వలసలు ఆగిపోయాయండి. ఆ రోజు 5 ఏళ్ళ సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అధికారులు కానీ ఆయనకు వత్తాసు పలికినటువంటి అధికార పార్టీ నాయకులంతా పోయి కియా పరిశ్రమ రాకూడదు అని బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు ఒక అక్షయ పాత్రలాగా నిరుద్యోగులకు కియా పరిశ్రమ తయారైందంటే నిజంగా అనంతపూర్ ప్రజలకు వరం అండి అది. అదేవిధంగా మాకు శ్రీ సిటీ ఉందండి. శ్రీ సిటీలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో అనేక పరిశ్రమలు రేపు తీసుకురాబోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు, ఇది మనకు బాధ్యతని పెంచింది, మన వైపు ప్రజలంతా చూస్తున్నారు, నమ్మకంతో విశ్వాసంతో మనకు మెజార్టీతో గెలిపించారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిశ్రమలు తీసుకొస్తాం, పెట్టుబడిదారులండి. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టేదానికి తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి ఏదైతే గత ప్రభుత్వంలో అనేక పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయండి. ఎందుకంటే ఇక్కడ వచ్చి మా ప్రాంతంలో భూమి పూజ చేస్తున్నారు అంటేనే ఆ ఉన్నటువంటి ఎమ్మెల్యే వెంటనే రంగంలోకి దిగుతాడు. నాకేమిస్తావు, నాకు ఇస్తేనే భూమి పూజ చేయి అని వాళ్ళని బెదిరించి భయపెట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే విధంగా చేశారండి. అందులో మాకు అమర్ రాజా అండి, మా ప్రాంతానికి నిజంగా ఒక వరంలాగా భావిస్తాం మేము అమర్ రాజా ఫ్యాక్టరీని. ఎందుకంటే ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ దాన్ని నమ్ముకొని కొన్ని వేల కుటుంబాలు ఈరోజు చిత్తూరులో కానీ, తిరుపతిలో కానీ, చంద్రగిరి పరిసర ప్రాంతాల్లో జీవిస్తున్నారంటే అది మాకు నిజంగా అమర్ రాజా ఫ్యాక్టరీ అండి. అలాంటి వాళ్ళు కూడా ఒక పరిశ్రమకు పెట్టాలని చెప్పి స్థలం గతంలో కేటాయించిన ప్రభుత్వం ఇస్తే వాళ్ళని కూడా ఈరోజు తెలంగాణకు పంపించేశారండి. మేము వాళ్ళందరినీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తున్నారు, రండి, మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి మీకు సమకూరుస్తుంది, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అనుమతులు త్వరితగతిన ఇప్పిస్తామని చెప్పని ఏదైతే మేము పోగొట్టుకున్నామో ఈ రాబోయే కాలంలో ఖచ్చితంగా రాయలసీమకు రాబట్టుకుంటాము. అన్ని పరిశ్రమలు రావాలి. మేము కోరుకున్న మా రాయలసీమ ప్రాంతం కరువుకి కేర్ ఆఫ్ అడ్రస్ అన్న మాట నుంచి ఈ రాయలసీమ తీసేసి సస్యశ్యామలానికి, ఉపాధి అవకాశాలకి రాయలసీమ కేర్ ఆఫ్ అడ్రస్ అనే పరిస్థితి ఖచ్చితంగా 5 ఏళ్లలో రాబోతుందని చెప్పని మేమంతా కూడా విశ్వసిస్తున్నాం.
లక్ష్మీనారాయణ గారు, పారిశ్రామిక నడవాల్లో భాగంగా నిధులతో పాటు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీలో భాగంగా సీమలో వెనుకబడిన జిల్లాలకు అందిస్తామన్న నిధులతో అక్కడ ముఖ్యంగా ఎలాంటి మార్పులకు అవకాశం ఉంటుంది? సీమ జిల్లాల అభివృద్ధికి ఇంకా ఏ మార్గాల్లో నిధులు సాధించుకునే అవకాశం ఉంది?
సోలార్ ఎనర్జీ విస్తృతంగా ఉత్పత్తి చేసుకోవడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. అలాగే విండ్ ఎనర్జీ ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. పారిశ్రామిక అభివృద్ధికి దోహదపడేటువంటి అనేక చర్యలు ఈ బుందేల్ఖండ్, కాలహండి తరహా అభివృద్ధి ప్యాకేజీలో నిధులు కేటాయించి పథకాలను రూపొందించి చిన్న, సూక్ష్మ, మధ్యతరగతి పరిశ్రమలను వ్యవసాయాధారితంగా ప్రోత్సహించడానికి ఈ పథకాల్లో అంతర్భాగంగానే కార్యాచరణ ప్రణాళికకు పూనుకోవచ్చు. రాయలసీమ వెనుకబడినటువంటి ప్రాంతంలో వేరుశనగ లాంటి నూనె గింజలు ఉత్పత్తి అవుతాయి. మామిడి, నిమ్మ, అనేక రకాల పండ్లు అక్కడ ఉత్పత్తి జరుగుతాయి. ఉద్యానవన పంటలను ప్రోత్సహించడానికి, తద్వారా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి వాళ్ళకి ఆదాయాన్ని పెంచడానికి కూడా ఈ పథకంలో అంతర్భాగంగా కార్యక్రమాలు చేపట్టవచ్చు. ఉపాధి అవకాశాలు పెంచవచ్చు వ్యవసాయ కూలీలకి, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కూలీలకి మౌలిక వసతులు కల్పించుకోవచ్చు. ఉదాహరణకి నీటిపారుదల మధ్యతరహా ప్రాజెక్టులు కావచ్చు, భారీ ఇవి ప్రాజెక్టులు కావచ్చు, చెరువులు రిపేర్లు పునరుద్ధరించుకోవడం కావచ్చు, అనేక కార్యక్రమాలకి అనుసంధానం చేసే అభివృద్ధి కార్యక్రమాలను, పథకాలను నిధులు కేటాయించి చేపడితే ఒకవైపున ఉపాధి కలుగుతుంది, జీవనోపాధి వస్తుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది, ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. నీటి సదుపాయం తాగునీరు కావచ్చు, సాగునీటికి కావచ్చు, విద్యుత్ సరఫరా కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడానికి అభివృద్ధి ప్యాకేజీలో అవకాశం ఉంటుంది, విస్తృత అవకాశాలు ఉంటాయి. గతంలో 2014-19 మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 24,500 కోట్ల రూపాయలతో రాయలసీమ ఉత్తరాంధ్ర అభివృద్ధి ప్యాకేజీని ఒకదాన్ని రూపకల్పన చేసి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వానికి ఆనాడు అందించడం జరిగింది. అది తర్వాత పరిశీలి చేయలేదు, తర్వాత వచ్చిన ప్రభుత్వం. ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన అక్కడ కేంద్రంలో కూడా మోడీ గారే ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఎన్డీఏ కూటమి అక్కడ ఇక్కడ ఉంది. ఆ పథకాన్ని 24,000 కోట్ల రూపాయలతో, 25,000 కోట్ల రూపాయలతో రూపొందించి అమలు చేస్తే చాలా అభివృద్ధి కార్యక్రమాలు రాయలసీమలోను, ప్రకాశం జిల్లాలోను, వెనుకబడినటువంటి ఉత్తరాంధ్రలో అభివృద్ధికి దోహదం చేసే కార్యక్రమాలు చేపట్టవచ్చు.
ఓకే, నవీన్ కుమార్ రెడ్డి గారు, ఈ సందర్భంగా ముఖ్యంగా రాయలసీమ జిల్లాల ప్రజలు తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీరు ఇంకా ఏమైనా సూచనలు, సలహాలు ఇవ్వాలని అనుకుంటున్నారు?
ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా మేము ఒకటే కోరుకుంటాం, హంద్రీనీవా, గాలేరు నగరి ఈ రెండు ప్రాజెక్టులు మాకు జీవనాడులు ఇక్కడ ఈ ప్రాంతానికి. అదేవిధంగా చక్కెర కర్మాగారాలు, చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీ కానీ, గాజులమండ్యం షుగర్ ఫ్యాక్టరీ కానీ, కడప ఉక్కు కర్మాగారం కానీ ఇవన్నీ కూడా మూతబడిపోయాయి గత ప్రభుత్వాల్లో. వీటన్నిటిని కూడా తెరిపించి రైతులకు అందుబాటులోకి తీసుకొస్తే ఇక్కడ చెరుకు పంట ప్రతి ఒక్క గ్రామంలో కూడా చెరుకులు పండిస్తారండి. ఆ చెరుకు దాన్ని ఫ్యాక్టరీకి తోలాలంటే ఉన్న ప్రధానమైనటువంటి రెండు ప్రభుత్వ రంగ సంస్థలు, ఆ షుగర్ ఫ్యాక్టరీలు గాజులమండ్యం, చంద్రగిరి చిత్తూరు ఫ్యాక్టరీలు మూతపడిపోయాయి. దాన్ని పూర్వ వైభవం తీసుకొచ్చి అదేవిధంగా ఉక్కు కర్మాగారం కడపలో ప్రారంభిస్తే ఈ రాయలసీమలో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టులని పూర్తి చేస్తే ఈ రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది, వలసలు ఆగిపోతాయి, నిరుద్యోగ సమస్య అనేది లేకుండా పోతుంది, పక్క రాష్ట్రాలకి పోవాల్సిన పని లేదు. ఇక్కడే ఉపాధి ఉద్యోగ అవకాశాలు మా రాయలసీమ ప్రాంతంలో మేమే ఏర్పాటు చేసుకునేదానికి అన్ని హంగులు, అన్ని అవకాశాలు, ప్రకృతి సంపద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో చర్చించి వీటన్నిటి కూడా ఏదైతే గత 5 సంవత్సరాలుగా పూర్తిగా వ్యాపార దృక్పథంతో పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచనల్ని పక్కన పెట్టి ఈరోజు కేవలం ప్రజా సంక్షేమ పరిపాలన కోసం ఎన్డీఏ కూటమి పనిచేస్తుందన్నటువంటి పూర్తి నమ్మకం, విశ్వాసం రాయలసీమ ప్రాంత ప్రజలకు ఉన్నదండి.
ఓకే అండి, రైట్ అండి, ధన్యవాదాలండి నవీన్ కుమార్ రెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు. ఇది వాటి pratidhwani.